పిసిసి ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు నేను పాదయాత్ర చేస్తా అంటే నీకొక్కరికి కాదు నాయన, సెరిసగం పంచుకోండి అని చెప్పి భట్టిని ఒక దిక్కు తిప్పిండ్రు, రేవంత్ రెడ్డిని ఒక దిక్కు తిప్పిండ్రు. మరి గింత తొందరగా ఆగమేఘాల మీద పర్మిషన్ ఎట్లొచ్చింది అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయిందిడా. ఏం చేయాలా మరి? ఈయనకేం తెలియకుండానే ఈ పర్మిషన్ వచ్చింది. ఎందుకంటే దీన్నే మిషన్ మీనాక్షి అనుకోవచ్చు. మిషన్ మీనాక్షి, కేసీఆర్ గారు పెట్టినటువంటి మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ చూసినాము. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లోపల మిషన్ మీనాక్షి. ఏంది అంటే గతంలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు అందరినీ కూడా రేవంత్ రెడ్డి గారు మంచిగా మేనేజ్ చేస్తూ ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పులను ఢిల్లీ వరకు పోనీయకుండా కప్పిపుచ్చేటటువంటి వారు. ఎన్నిసార్లు ఢిల్లీకి పోతున్నాడు ఈయన, అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నాడు, 50 సార్లు ఢిల్లీకి పోయిండు. కానీ రాహుల్ గారు గాంధీని ఎన్నిసార్లు కలిసిండో దానికి పదింతలు బీజేపీ వాళ్ళని కలుస్తున్నాడు ఆయన. వీళ్ళకి అర్థమైంది ఇదేదో తేడాగా ఉంది, ఇది కరెక్ట్గా లేదు, ఓ గట్టెలను పంపించాలని చెప్పి గారికి అత్యంత సన్నిహితురాలైనటువంటి నిరాడంబర వ్యక్తి అయినటువంటి నిక్కచ్చిగా ఉండేటటువంటి మీనాక్షి గారిని ఇక్కడ దింపడం జరిగింది.